Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఇంకా బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసేసుకొని ఊరికైతే వెళ్తున్నాం అనమాట. సో ఆల్రెడీ ఊరికే వచ్చినాం, మళ్ళీ ఊరికే అని అంటే ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో అయితే బోనాల పండుగ ఉంది. సో ఒక పెద్దమ్మ వాళ్ళ ఊర్లో అయిపోయింది, ఇంకొక పెద్దమ్మ వాళ్ళ ఊర్లో సెలబ్రేషన్ స్టార్టెడ్ అనమాట. సో 4 days full vlogs అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడైతే పొద్దు పొద్దున్న లేచి ఇంకా ఫుట్బాల్ సమ్మర్ క్యాంప్కి అయితే పిల్లల్ని తీసుకెళ్తున్నాం అనమాట. సో వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show. అట్లా పొద్దున్నే లేచి మార్నింగ్ 6 o'clockకి గ్రౌండ్కి అయితే తీసుకొస్తున్నాం అనమాట రోజు పిల్లల్ని. మేమైతే మ్యాక్సిమం 5 to 6 days అయితే ఉన్నాము. సో 6 days కూడా మార్నింగ్ 2 hours, evening 2 hours ఖచ్చితంగా వాళ్ళని తీసుకొని వచ్చినాం అనమాట. సో ఉన్నప్పుడు యూజ్ చేసుకోవాలి, ఇంత మంచి వాతావరణంలో అండ్ అంత మంచిగా నేర్పిస్తూ ఉంటే ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని చెప్పేసి. అండ్ మా పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టెడ్ ఉండే యాక్చువల్గా. అట్లా క్లాస్ టైం అవుతుంది అని చెప్తే చాలు మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఫటాఫట్ రెడీ అయిపోయి ఒకరిని చూసి ఒకరు అట్లా వెళ్ళేటోళ్ళు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళ కోచ్ కూడా అంతే స్ట్రిక్ట్ అనమాట. స్ట్రిక్ట్ అంటే భయపెట్టడమో ఇంకేదో కాదనమాట. పర్ఫెక్ట్గా ఎట్లా నేర్పియాలి, నార్మల్గా మనం సిటీలో కానీ ఎక్కడైనా పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లలో ఎట్లాంటి కోచింగ్ అయితే ఇస్తారో వాళ్ళకి పిల్లలకి ఫస్ట్ వార్మప్ కానీ నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుంది స్టెప్ బై స్టెప్ ఎట్లా నేర్పియాలనో అట్లా. ఎందుకంటే ఈ తిను అయితే పీటీ కోచ్ కాబట్టి సో ఆల్రెడీ తనకి స్పోర్ట్స్లో నాలెడ్జ్ ఉంది అండ్ ఫుట్బాల్ ప్లేయర్ కూడా. So being human football academy అయితే ఉంటుంది, అది కూడా మా అన్ననే స్టార్ట్ చేసిండు అనమాట. సో అదన్ నుంచి అండ్ ఇంకొకటి వీళ్ళది హిందూ ఆజాద్ హిందూ సంథింగ్ ఏదో ఫుట్బాల్ అకాడమీ ఉంటుంది. సో దాంట్లో నుంచి అయితే వాళ్ళకి ఫుల్ ప్రాక్టీస్ అన్నమాట. సో ఇప్పటికీ కూడా వాళ్ళు టోర్నమెంట్స్ అయినా ఎక్కడైనా పెద్ద పెద్ద కాంపిటీషన్స్ అయినా కూడా పార్టిసిపేట్ చేస్తారనమాట. సో వాళ్ళకి రెగ్యులర్ టచ్ ఉంది అండ్ వాళ్ళు ఆడతారు అండ్ నేర్పిస్తారు అనమాట. సో అట్లా మొత్తానికైతే మా పిల్లలు పొద్దు పొద్దున్నే వచ్చి గ్రౌండ్లో 2 చుట్లు అయితే కొట్టిరనమాట. చెప్పినాను కదా చాలా పెద్ద గ్రౌండ్. ఈ చుట్టుపక్కలలో మా ఊరి చుట్టుపక్కలలో కానీ నాకు తెలిసినంత వరకు కూడా ఇట్లాంటి ఇంత పెద్ద గ్రౌండ్ అండ్ దాన్ని అంతే విధంగా యూజ్ చేసుకుంటారు మా ఊరోళ్ళు కూడా. క్రికెట్ ప్లేయర్స్ కానీ టోర్నమెంట్స్ కానీ ఫుట్బాల్ పిల్లలకి నేర్పించడమే కాదు పెద్దవాళ్ళకి నేర్పించడం అట్లాంటివన్నీ కూడా మా గ్రౌండ్ని యూజ్ చేసుకుంటారు అనమాట. సో మా గ్రౌండ్ అనేది ఓన్లీ మా ఊరి వాళ్ళకే కాదు, చుట్టుపక్కల ఉన్న ఊర్ల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఆడుకుంటారు. సో అట్లా పిల్లలకైతే ఇంకా గేమ్ ప్రాసెస్ అయితే చెప్తున్నాడు అనమాట. సో 2-3 డేస్ నుంచి వస్తున్నారు కాబట్టి చిన్న చిన్న స్టెప్స్ అయితే నేర్పించిండు. సో నెక్స్ట్ ఏంది అని చెప్పేసి ఇంకా ఒక్కొక్క స్టెప్ వాళ్ళందరికీ కూడా ఒక వెల్ ట్రైనర్ అని నాకైతే అనిపించింది అనమాట పిల్లలకి నేర్పిస్తున్న విధానం చూస్తుంటే. యాక్చువల్గా వాళ్ళే కాదు అంతే డెడికేటెడ్గా మేము కూడా వాళ్ళని టైంకి తీసుకొస్తున్నాం. ఇవన్నీ చూస్తూ ఉంటే మేము స్కూలింగ్లో ఉన్నప్పుడు కూడా సేమ్ ఇదే స్కూల్ కాబట్టి మార్నింగ్ ఏవైనా టోర్నమెంట్స్ అవి ఇవి ఆడినప్పుడు మార్నింగ్ స్కూల్కి వచ్చి అండ్ ఈవినింగ్ కూడా ఎక్స్ట్రా అవర్స్ అట్లా కోచింగ్ తీసుకొని ఇట్లా ఆడేటోళ్ళం అనమాట. సో పిల్లల డెడికేషన్ చూస్తుంటే మాకైతే మా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చినాయి. సో మీలో కూడా ఎవరైనా ఇట్లా టోర్నమెంట్స్కి అటెండ్ అయిన వాళ్ళు ఉన్నారా స్కూలింగ్ డేస్లో? ఎందుకంటే నేనైతే అప్పట్లో వాలీబాల్ చాంప్న్ అనమాట, మండల్లో కూడా ఆడినాను యాక్చువల్గా. సో అట్లా కొన్ని కొన్ని మెమరీస్ అయితే ఉంటాయి కదా. సో పిల్లలకి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే చాలా హ్యాపీ ఫీల్ అయినరు. ఎందుకంటే అప్పట్లోనే మా అమ్మ ఇట్లా ఆడేది అని అంటే ఇప్పుడు ఇంకా మంచిగా మనం యాక్టివ్గా ఉండాలి, ఇంకా నేర్చుకోవాలి అనేటువంటి ఆరాటం, ఆ కుతూహలం అయితే మా పిల్లల్లో కనిపించింది. సో అట్లా మొత్తానికైతే వాళ్ళకి 3 to 4 days అయితే ఫుల్గా ఇక్కడ హ్యాపీగా స్పెండ్ చేయించినాము.
ఇక్కడే గ్రౌండ్లో. డాడీ ఎక్కడున్నాడు? నువ్వు ఎక్కడున్నావు?
I can come. నేను ఇక్కడ రావచ్చా? Now
హ్మ్.
Wow.
సో అదన్నమాట. చూసిరు కదా, ఇప్పటిదాకా మా పిల్లలైతే నేర్చుకున్నారు. సో నేర్చుకున్న తర్వాత గోల్ ఎలా కొట్టాలి, సో మెయిన్ గేమ్ ఆడేదే గోల్ కొట్టడానికి కాబట్టి సో గేమ్ ఎట్లా ఆడాలి, కొన్ని కొన్ని ఉంటాయి కదా, సో ట్రిక్స్ అన్నీ కూడా చెప్తూ అండ్ వాళ్ళని కొంచెం ఫిట్ చేపించి వార్మప్ చేపించి ఇంకా ఇద్దరిద్దరికి కలిపి అట్లా గోల్స్ పెట్టేసి గోల్ చేయడం గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసిన అనమాట. సో పిల్లలు అయితే అట్లా ట్రై చేస్తూ ఉన్నారు, కొంతమంది చేసిర్రు, కొంతమంది చేయలేరు. సో చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి ఇంకా ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో నేను ఏదో విధంగా గోల్ కొట్టాలి, వెరీ గుడ్ అనిపించుకోవాలి అని చెప్పేసి సో ఇట్లా రెగ్యులర్గా వాళ్ళని పంపిస్తే ఏంటంటే కాంపిటీషన్ అనేది తెలుస్తుంది వాళ్ళకి. సో పోటీతత్వము, ఎట్లా కాంపిటీషన్ అనేది ఉన్నది బయట, సో ఎట్లా ఆడాలి అండ్ ఓడిపోయినా కూడా ఎట్లా తట్టుకోవాలి. సో ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు, చిన్నదని అనను, నిజంగా ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే కొంతమంది ఓటమిని ఒప్పుకోలేకపోతారు, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా. కాకపోతే ఇట్లాంటి వాటిలో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకనే పోటీతత్వం పెరుగుతుంది అండ్ ఓటమి గెలుపుల గురించి తెలుస్తుంది, ఎంత కష్టపడితే ఎంత ఫలితం వస్తుంది అనేది తెలుస్తుంది అని చెప్పేసి నాకైతే అనిపించింది. సో అట్లా మొత్తానికైతే సక్సెస్ఫుల్గా 4 to 5 days మా పిల్లలకైతే ఇట్లా సమ్మర్ క్యాంప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకెట్లాగో బయటకు వచ్చినాం కదా, అండ్ ఆ రోజైతే లేట్ అయిపోయింది అనమాట. సో లాస్ట్ డే కదా అని ఎక్కువసేపు ఆడిపించినాము, అందుకని చెప్పేసి దాని పక్కనే గ్రౌండ్ పక్కనే ఒక మంచి టిఫిన్ సెంటర్ అయితే ఉంటుంది. సో హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ తినేసి ఇక ఇంటికైతే వెళ్ళి టీ తాగాలన్నమాట. సో మార్నింగ్ టీ తాగకుండా వచ్చేసిన డైరెక్ట్గా. అండ్ రోజు మా కోడలు అయితే పెట్టుకొస్తుంది కదా సర్ప్రైజ్గా అని చెప్పేసి, ఇంకా తను బిజీగా ఉంటే నేనైతే అట్లా తీసుకుపోయి ఇచ్చిన, ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది. అండ్ ఇంకొకటి కూడా అడిగిందనమాట, నేనే చేస్తా కదా నువ్వు చేయొద్దని చెప్పినా కదా నేను ఉన్న రోజులు అని చెప్పేసి అట్లా అడిగిందనమాట. సో నేను సర్ప్రైజ్ ఇచ్చినాను కానీ హ్యాపీగా ఫీల్ అవడంతో పాటు నువ్వు ఎందుకు పెట్టినావు అని కూడా అడిగిందనమాట. సో ఇంకా టీ తాగుకుంటూ మేము జాతరలో తెచ్చుకున్న మిక్చర్ అయితే ఉంది కదా, సో మ్యాక్సిమం కంప్లీట్ చేసేసినాం అనమాట. హైదరాబాద్ తీసుకుపోదాం అనుకున్నాం కానీ అక్కడ దాకా తాగలేదు.
అయితే రెడీ అయిపోయాను. మా వైష్ణవి ఇంకా రెడీ అవ్వలేదు. Let's go to function. So super vlog అనమాట, మిస్ అవ్వకండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
మేము రేపు కూడా అక్కడే ఉంటాం అనుకుంటున్నాం.
ఒక బ్యూటిఫుల్ విలేజ్కి తీసుకోబోతున్నా. ఒక బ్యూటిఫుల్ మా పెద్దమ్మ వాళ్ళ విలేజ్ చాలా బాగుంటుంది. అక్కడికి పోయిన తర్వాత అక్కడ స్పెషాలిటీస్ చెప్తా. వద్దే పరిశాన్ అయిపోతా ఉన్నాను అనమాట నేను మా ఊర్ల గురించి చెప్తా ఉంటే. ఐదుగురు మా అమ్మ పెద్దమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు ఐదుగురు విలేజెస్కి 5 రకాల స్పెషాలిటీస్ ఉన్నాయి.
7 మెంబర్స్ కదా, 7 మెంబర్స్ కదా.
అట్లా మా పెద్దమ్మ వాళ్ళ ఊరికైతే మళ్ళీ బయలుదేరుతున్నాం. సో మళ్ళీ పాత బట్టలు అన్నీ తీసి మళ్ళీ కొత్త బట్టలు తీసి బ్యాగ్లో పెట్టుకొని ప్యాకింగ్ చేసుకొని 3 to 4 days. కాకపోతే మేము ఒక 2 డేస్ అయితే ఉండి మళ్ళీ బ్యాక్ హోమ్కి వచ్చేసి ప్యాక్ చేసుకొని వెళ్ళాలనుకుంటున్నాము. సో ఏమవుతుందో ఏంటిదో చూడాలి. మొత్తానికైతే 2 డేస్కి అయితే బట్టలు అట్లా ప్యాక్ చేసుకున్నాం. సో 2 డేస్కి అని చెప్పేసి ఇంత పెద్ద బ్యాగ్స్ ఏంది అని చెప్పేసి అయితే అనుకోకరు, ఎందుకంటే ఈచ్ 2 to 3 pairs పెట్టుకున్నా కూడా బ్యాగ్ అయితే ఫుల్ అయిపోయింది అనమాట. సో అట్లా ఇంకా మేము ఎప్పుడు బయలుదేరినా కూడా ఫస్ట్ వాటర్ అయితే ఇంట్లో నుంచి తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే ఇట్లా కారెక్కగానే అట్లా మా పిల్లలందరికీ దాహం వేస్తుంది. ఇంట్లో వెళ్ళేటప్పుడు బయలుదేరే ముందు తాగిపించినా కూడా డెఫినెట్గా కార్ ఎక్కగానే అడుగుతారనమాట. సో బయట కొందామన్నా అప్పటికే అవైలబుల్ కూడా ఉండవు షాప్స్, అట్లాంటి టైంలో అడుగుతారు. అందుకని చెప్పేసి రిస్క్ తీసుకోకుండా ఉండడానికి మేమైతే అట్లా వాటర్ బాటిల్స్ కానీ చిన్న చిన్నగా స్నాక్స్ అవి క్యారీ చేస్తాం. కాకపోతే మా అన్న లాంటి వాళ్ళు ఉన్నప్పుడైతే అస్సలు స్నాక్స్ ఓపెన్ చేయము, ఎందుకంటే కార్లో ఎట్లాంటి స్మెల్స్ అయితే రావద్దనమాట. సో ఇంకా అన్న లేడు కాబట్టి ఇంకా మా రాజ్యం కాబట్టి ఏమైనా చేయొచ్చు కదా అని చెప్పేసి మేము అట్లా అన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా తీసుకొని పోతున్నాము. సో ఈ రోజు అయితే డెఫినెట్గా మీకు నచ్చుతుంది వ్లాగ్. మా వాళ్ళందరినీ కూడా కలవబోతున్నాము. సో ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఊరిని కూడా మీ అందరితో షేర్ చేయబోతున్నా. ఆ ఊరికి ఒక స్పెషాలిటీ ఉంటుంది అనమాట, ఎంట్రన్స్లోనే ఉంటుంది. సో పోగానే చూపిస్తా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మా వదినతోని ఇట్లా ఊరు సైడ్ వెళ్ళడము డ్రైవ్ చేసుకుంటూ అనేది అంటే ఫస్ట్ టైం అనమాట. అండ్ that మేమిద్దరమే కలిసి అట్లా విలేజ్ సైడ్ వెళ్ళడము. ఇంకెట్లా అవుతుంది ఏంటిది ప్రయాణం అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
అట్లా బయలుదేరిపోయినాము. షాప్స్ అన్నీ కూడా పోయినాయి, జాతర ఉండే కదా మొన్నటి వరకు. అండ్ రథాలు కూడా చూసారు కదా, ఇంకా బోసిపోయినట్టు అయిపోయింది. సో విలేజ్ ఎంట్రన్స్ అంతా కూడా, ఎందుకంటే ఫుల్గా షాప్స్ అవి ఇవి ఉండే అండ్ రథాల సెలబ్రేషన్స్. సో ఇంకా 2-3 రోజుల్లో తీసేస్తారని చెప్పాను కదా. సో అట్లా
మొత్తానికి సక్సెస్ఫుల్గా బయలుదేరిపోయినాం అనమాట. సో ఇంకొక 45 minutes journey అయితే ఉంటుంది. సో మా జర్నీ ఎట్లా సాగింది ఏంటిది అని చెప్పేసి ఈ వ్లాగ్ మొత్తం కూడా జర్నీ అన్నమాట. సో మా ఎక్స్పీరియన్సెస్, ఇంత long journey that village side అయితే మేము వెళ్ళలేదన్నమాట. So first time first attempts ఇట్లా అడ్వెంచరస్ అటెంప్ట్స్ చేస్తున్నాం ఈరోజు. సో మీరు కూడా చూడండి మేము ఎట్లాంటి జర్నీ చేయబోతున్నాము.
కరెక్ట్గా 45 మినిట్స్లో మా వాళ్ళ ఊరు దగ్గరికి అయితే వచ్చినాము. సో ఊరు స్పెషాలిటీ ఎంట్రన్స్లోనే ఉంటుంది అని చెప్పినాను కదా. సో అదేంటంటే ఇదైతే మా వాళ్ళ ఊరు చెరువు కట్ట అంటారు. ఒక సైడ్ మొత్తం పొలాలు ఉంటాయి, ఇంకొక సైడ్ మొత్తం చెరువు ఉంటుంది అనమాట. సో మధ్యలో ఒక రోడ్డు అంతే. అండ్ ఇంతకుముందు అయితే ఇంకా చాలా చిన్నగా ఉండే, ఇంకా డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది కదా, అట్లా కొంచెం వైడ్ చేసిర్రు, పెద్దగా చేసిర్రు అంతేగాని మలుపులు మలుపులుగా ఉంటుంది, చాలా డేంజరస్ అన్నమాట. సో ఈ ఊరికి వచ్చేటోళ్ళు అయితే చాలా జాగ్రత్తగా వస్తారు ఈ కట్ట మీద నుంచి. అండ్ అందుకే మా వదినకైతే ముందు నుంచి చెప్తూ ఉన్నాం అనమాట, ఈ కట్ట మీద జాగ్రత్తగా ఉండాలని అంటే ఏమనిపించలేదు, బాగానే ఉంది అన్నదనమాట. సో ఎల్లమ్మ పండగ అయితే వచ్చినాం కదా, సో రైట్ సైడ్లో ఉంది అయితే ఎల్లమ్మ గుడి. సో అట్లా మొత్తానికి సక్సెస్ఫుల్గా ఊరికి అయితే రీచ్ అయిపోయినాం. రాగానే మా పిల్లలు అయితే మామూలు ఆటలు కాదనమాట. సో వాళ్ళ పనిలో వాళ్ళు పడిపోయారు. ఇంకా నాకు రాగానే సన్సెట్ కనిపించింది, చెప్పినాను కదా మనకి సన్సెట్ అంటే ఎంత ఇష్టమో. సో దాన్ని క్యాప్చర్ చేసేసిన. ఇంకా కోతులు అయితే మామూలుగా ఉండేవి అనమాట. ఇక్కడ కావాల్సినన్ని కోతులు ఉంటాయి అండ్ మా ఊర్లో కూడా ఉంటాయి, కాకపోతే ఇక్కడ ఇంకా ఎక్కువ ఉన్నాయి అనమాట. అండ్ మా ఊళ్ళో అయితే సత్యనారాయణ స్వామి వ్రతం కోసము స్వీట్ ప్రిపేర్ చేస్తున్నారు. అసలు ఆ స్వీట్ ప్రిపేర్ చేస్తూ ఉంటే నిజంగా మామూలుగా కాదనమాట స్మెల్. సో ఒక పావు కేజీ వరకు గీ వేసేసి అట్లా చేస్తూ ఉన్నారు. అండ్ మీలో ఎంతమందికి సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటే ఇష్టం కామెంట్ చేయండి. నేనైతే అసలు తెలియని బంధువులు పిలిచినా కూడా డెఫినెట్గా పోతా ప్రసాదం తీసుకోవడానికి, అంత ఇష్టము. పిల్లలైతే మామూలు హ్యాపీగా లేరనమాట. అందరూ కలిసిరంటే ఇంకా చిన్నప్పుడు మేమందరం కలిస్తే దగ్గర దగ్గర మేమందరం కూడా 15-20 మంది పిల్లలు ఉంటాం. సో ఇప్పుడు మా పిల్లలు కూడా అంతే ఉన్నారు. సో పండగ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది కాళ్ళకి పసుపుతోటి. ఇంకా పూజ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. యాక్చువల్గా మార్నింగ్ టైంలో కూడా చేస్తారు కొంతమంది. ఇంకా మా అన్నయ్యకి కొంచెం ఎలక్షన్ డ్యూటీ వల్ల టైం దొరకలేదు, అందుకని చెప్పేసి ఈవినింగ్ పెట్టుకున్నారు. ఇంకా అప్పటికి కూడా అన్నయ్యకి అందలేదనమాట. సరే ఇంకా వీలవ్వట్లేదు కదా అని చెప్పేసి ఇంకా మొత్తానికి పూజనైతే స్టార్ట్ చేసేసారు. అట్లా మా పెద్దమ్మ పెద్దనాన్న ఇద్దరు కలిసి గౌన్లలో సిద్ధోగం అంటే సత్యనారాయణ పూజ నుంచి మొదలుపెట్టి పోచమ్మ బోనాలు, ఎల్లమ్మ బోనాలు, దావత్ అన్ని వ్లాగ్స్ అయితే చూసేయండి.
రాజముఖునికి నిగనిగల కర్పూర నీరాజనం నీరాజనం.
యాక్చువల్గా పూజ అవుతూ ఉంటే అట్లా పూజ దగ్గరలోనే కూర్చుంటాం. కాకపోతే కొంచెం పూజ గది దేవుడి రూమ్ అయితే చిన్నగా ఉంది, అందుకని చెప్పేసి ఇట్లా బయట కూర్చున్నాం. మా అక్క అయితే అందరికీ ఇట్లా పసుపు బొట్టిస్తుంది. సో చిన్న చిన్న ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి కదా.
చూడండి.
Finally wait is over, puja complete అయిపోయింది. ఇంకా ప్రసాదం అయితే తెచ్చుకొని అట్లా కూర్చున్నాము. నాకే కాదు సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటే మా పాపకు కూడా విపరీతమైన ఇష్టం అనమాట. సో చాలా ఉంది, ఇంకా మన ఇంట్లోనే పూజ కాబట్టి ఇంకా చాలా తీసుకోవచ్చు అని చెప్పినా వినకుండా నా ప్లేట్లో నుంచి అయితే ఖతం చేస్తుంది. యాక్చువల్గా ఇక్కడ ఇంకొక డిఫరెన్స్ ఉంది, ఏంటిదంటే మా పాపకి పొడి ప్రసాదం అంటే ఇష్టము, నాకు సిరా అండ్ పొడి ప్రసాదం రెండు ఇష్టము. యాక్చువల్గా మా సైడ్ పొడి ప్రసాదంలో ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్, మన ఇంట్లో ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి అవన్నీ కూడా వేస్తారు. అండ్ తీర్థంలో కూడా వేస్తారు కొంతమంది. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా చేస్తారు. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి ఇష్టం అనమాట. అన్ని దగ్గరలో ఒకటేలాగా చేస్తే ఇంకా డిఫరెన్స్ ఏముంటుంది. సో మీ దగ్గర సత్యనారాయణ స్వామి ప్రసాదం, పొడి ప్రసాదం స్పెషల్గా ఎట్లా చేస్తారు కామెంట్ చేయండి. చాలామంది కొంతమంది సిరలో కూడా వేస్తారు కొన్ని ఫ్రూట్స్. సో సిరలో ఏమి వేయము మేము, కానీ పొడి ప్రసాదంలో అయితే వేస్తాము. సో ఇక్కడైతే నార్మల్గా సింపుల్గా డ్రై ఫ్రూట్స్ అవి ఇవి చేసిర్రు. సో ఎట్లా చేసినా సత్యనారాయణ స్వామి ప్రసాదం నిజంగా అమృతంలాగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి నాకే కాదు మా పాపకు కూడా ఇష్టం అనమాట. సో అట్లా మొత్తానికైతే ఇంకా ప్రసాదం తీసుకొని మా అక్క వాళ్ళందరం కూడా కూర్చొని ఇంకా రిలాక్స్ అయిపోయినాము. అప్పటి వరకు ఫుల్ పని. ఇవి అయితే ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఈత పండ్లు చిన్నప్పుడైతే పొయ్యి అట్లా కోసుకొని తీసుకొస్తుంటే మా అన్న వాళ్ళు, చాలా రోజులు అయిపోయింది ఇవి మిస్ అయిపోయినాం. ఎందుకంటే హైదరాబాద్లో అట్లా ఇట్లా ఇవి అమ్మడం ఎప్పుడు ఎక్కడ చూడలేదు. మేము ఊర్లలోకి పోతూనే ఉంటాయి. లాస్ట్ సమ్మర్లో వెళ్ళినప్పుడు మా పొలంలో ఒక చెట్టు అయితే ఉంటుంది, దానికైతే వచ్చింది ఈత గొల. అప్పుడు గొల నుంచి కొన్ని పండ్లు అయితే తెంపుకున్నాను అనమాట. సో కొయ్యడానికి ఏం తీసుకురాలేదని చెప్పేసి, సో అప్పుడు తిన్నా అంటే మళ్ళీ ఇప్పుడే అనమాట. సో ఆ ఈత పండ్లలో కూడా రకరకాలు ఉంటాయి. తోలు ఈత పండ్లని, పండు పండు ఉండేటివి, గుజ్జు ఈత పండ్లు అని చెప్పేసి చాలా రకాలు ఉంటాయి అన్నమాట. సో అట్లా ఈత పండ్ల గురించి ఎంతమందికి తెలుసు అండ్ ఎంతమందికి ఈత పండ్లు అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఊరి కోతనే దొరికేటువంటి అమృతమైన పండ్లు అవి. ఇంకా మా వాళ్ళు అయితే బ్యాక్ టు బ్యాక్ ఛాయలు పెడుతూనే ఉన్నారు. ఇంకా పండగ అంటే ఎట్లుంటుంది, వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, వాళ్ళందరికీ కూడా బ్యాక్ టు బ్యాక్ ఛాయలు పెట్టిస్తూ ఉండాలి. సో అట్లా మొత్తానికైతే వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. ఇంకా మా పెద్దమ్మ పెద్దనాన్న పూజలో కూర్చొని చాలా అలసిపోయారు. ఎందుకంటే పెద్దనాన్న ఎక్కువసేపు కింద కూర్చోలేడు. సో అన్న రాకపోవడం వల్ల ఇంకా పెద్దనాన్న అయితే అటెండ్ కావాల్సి వచ్చింది. నాకు ప్రసాదం అంటే ఇష్టం అని చెప్పేసి మా పెద్దనాన్నకు తెలుసు అనమాట. పెద్ద బాపు చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువ మా పెద్దబాబు దగ్గర ఉంటుండే. సో నా ఇష్టాలు అవన్నీ కూడా ఎక్కువ తెలుసు. సో ఇంకా నేను పెడతా నా చేతులతో అని చెప్పేసి నేను ఆల్రెడీ తీసుకున్నా అని చెప్పినా కూడా మళ్ళీ రమ్మన్నాడు అనమాట. సో ప్రత్యేకంగా అట్లా కూర్చోబెట్టుకొని నన్ను తాయిపిస్తూ ఉన్నాడు. అండ్ ఈ ఊరికి స్పెషల్గా ఇన్ని రోజుల ముందు రావడానికి కూడా కారణం ఏంటంటే, ఖచ్చితంగా మీ పిల్లలు కూడా ఎంజాయ్ చేయాలి ఇక్కడ. మీరు చిన్నప్పుడు ఎట్లున్నారు, 15-20 రోజులు సమ్మర్ హాలిడేస్కి వచ్చి అట్లా పిల్లలు కూడా ఉండాలి అని చెప్తే మేము 4 డేస్ స్పెండ్ చేయడానికి అయితే వచ్చినాం అనమాట. సో ఆ 4 డేస్లో ఇది ఫస్ట్ డే. సో 4 డేస్ కూడా ఫుల్ ఫన్ ఉంటుంది చూడండి. సో ఫైనల్గా లాస్ట్లో సెంటర్ ఆఫ్ the attraction మా అన్నయ్య అయితే వచ్చేసిండు అనమాట. పూజ అయిపోయిన తర్వాత వచ్చి ఇంకా ప్రసాదం తీసుకున్నాడు. ఇంకా ఊర్లో ఎల్లమ్మ బోనాల సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. మా ఎల్లమ్మ తల్లి పావనం అంటారు దీన్ని. సో ఇంటింటికి వచ్చి ఇంకా చిన్న చిన్న ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి, అవన్నీ చేస్తున్నారు. మా పెద్దమ్మకి యాక్చువల్గా ఇంతకుముందు పెద్ద గౌడ్స్ మా పెద్దనాన్న వాళ్ళే ఉండే, ఇంకా చేత కావట్లేదు అని చెప్పేసి వేరే వాళ్ళకి ఇచ్చిరనమాట. సో అమ్మవారు అయితే వస్తుంది. సో అట్లా కొద్దిసేపు అయితే అమ్మవారు వచ్చింది. సో ఇక అట్లా మొత్తానికైతే ఈరోజు ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నా. నెక్స్ట్ వ్లాగ్ అయితే చూడండి, పోచమ్మ బోనాలు అండ్ ఎల్లమ్మ బోనాలు, మా దావత్, ఎవరెవరు వచ్చిర్రు, ఏం చేసినాము అని చెప్పేసి ఫుల్ వ్లాగ్స్ అయితే ఉంటాయి. సో ఇది ఈరోజు వ్లాగ్. ఫైనల్గా మా గౌడ చెట్టుల కథతోటే మా బోనాల పండుగ అయితే కంప్లీట్ అవుతుంది అనమాట.
It's all about today's my family vlog అనమాట. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. మీకు నచ్చింది మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much for watching my video. Bye. నేను మీ శ్రీమతి స్వాతి.